నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఆర్థిక శాఖ మంత్రికి ఘన స్వాగతం పలికిన వైసీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో శుక్రవారం ఏపీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పర్యటించారు. ముందుగా వీరికి గుత్తి మాజీ ఎంపీపీ, డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్యాపిలి దగ్గర నుంచి కాన్వాయ్గా వచ్చి బాట తుంకులమ్మ దేవాలయం వద్ద ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు స్పందన ఫంక్షన్ హాల్లో ఎన్ రంగాపురం గ్రామ సర్పంచ్ జేరిబండ సుబ్బర జేరిబండ సుబ్బారెడ్డి కుమారుడి వివాహానికి హాజరై నూతన వధూవరులని ఆశీర్వదించారు. అనంతరం మాజీ ఎంపీపీ కోన మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ కాసేపు డోన్ నియోజకవర్గం, గుంతకల్ నియోజకవర్గం రాజకీయాల గురించి కాసేపు చర్చించారని, వైసీపీ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి మాజీ ఎంపీపీ, డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు క్రషర్ మధుసూదన్ రెడ్డి, సివి రంగారెడ్డి, గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్, యువ నాయకుడు కోన నిశాంత్ రెడ్డి, అర్జున్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వస్తాం బా పోల్లా. ఓకే ఓకే.
ఇప్పుడు సెల్ పట్టుకొని ముందుకు పోతే ఎట్లా? ముందు నుంచి ఉన్నాం కదా.
మీడియా మీడియాలే.
కానీ ఏమైతే ఏమి
నీ పని తీసుకో తీసుకో, కానీ గిని మాటలొద్దు, తీసుకో. ఎప్పుడు తెల్లారుతుంది వచ్చే వాళ్ళకి. ఇప్పుడైతే ఇంత మాత్రం ఇంత మాత్రానికి ఇంక తీసుకో, ఇంక తీసుకో. సైడ్ సైడ్ తీయండి. ఇట్లా పో, రా ఆడుండు, కోనన్న ఏంటండు అంతే. మీ బ్యాచ్ అంత ఉండండి. సైడ్ బా తమ్ముడు. నువ్వు స్లో, నన్ను స్లో అన్న ఏంటరా, నిదానంగా పట్టుకురావాలి అంతే. రాళ్ళ మళ్ళీ అంత ముందు వచ్చినా పా తమ్ముడు, పా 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 లోపలికే తమ్ముడు. ఒక్కసారి అట్లా ఉండు. శాంత్ నిశాంత్ అట్లుండు, ఓకేనా? బా నిలబడకూడదా? ఏ పోల్లా వెళ్ళి పోల్లా. నేను అన్ని నేను చూసుకుంటారా, మాకు ఎక్స్పీరియన్స్ రా. మా పని ఇది, మా పని ఇది. వెనక పోతాండల్లా మా పని వెనక్కి పోతానే తీసుకుంటూ పోతాంటాం. ఓ అంతే కదా భయ్. ఇప్పుడే కళ ఇది ఒక కళ.
వీళ్ళందరూ పరిచయాలు వాళ్ళ బంధువులంతా ఉన్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు.